ఒక కోడలు వంట చేసి అక్కడ పెట్టి వెళ్ళగానే అత్త వచ్చి భోంచేసి, వామ్మో ఏంటి ఇంత ఉప్పేసావు, ఈ కూర ఎలా తింటారు అని గట్టిగా అరుస్తుంది. ఇంతలోకి కోడలు, అత్తయ్య కొంచెం ఉప్పు ఎక్కువ పడిపోయింది, కొంచెం సరిచేయరా అంటే, కొడుకు వచ్చే టైం ఉంది, ఈ కూర కనుక తిన్నాడంటే చిందులు వేస్తాడని చెప్పేసి వంటగదిలోకి వెళ్ళి ఆ కూరను సరిచేస్తుంది. ఇంతలోకి బాగా కోపంగా ఉన్నటువంటి అత్త హాల్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇంతలోకి కోడలు అత్త ఫోన్ చేసింది, అంటే ఈమె వియ్యపురాలు ఫోన్ చేసింది. కోడలు బాగా భయపడిపోతుంది, అత్త బాగా కోపంలో ఉంది, మా అమ్మకి లేనిపోని చాడీలన్నీ చెప్పేస్తుంది నా మీద అని చెప్పేసి కోడలు భయపడుతూ ఉంటుంది. ఇంతలోకి అత్త ఫోన్ చేసి, అత్త ఫోన్ తీసి అటు నుంచి వియ్యపురాలు ఇలా అడుగుతుంది, ఎలా ఉన్నారు వదిన గారు, మా అమ్మాయి ఎంత బాగా చూసుకుంటుందా, బాగా ఉందా, ఎలా ఉంది అని అంటే, మీ అమ్మాయికి ఏమైందమ్మా, చాలా బాగుంది, మమ్మల్ని సొంత తల్లిదండ్రులాగా చూసుకుంటుంది, ఎప్పుడు నవ్వుతూ కలకల్లాడుతూ ఉంటుంది, చాలా ఆప్యాయంగా ఉంటుంది అని సరదాగా కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. ఈ మాటలనేటువంటి కోడలికి కళ్ళలో నీరు తిరుగుతాయి. ఇదేంటి అత్తయ్య, నేను ఒక్క పని కూడా సరిగా చెయ్యను, ఇంత బాగా చెప్పారేంటి, ఎందుకు అంటే, అమ్మా నీకు చదువుకునే టైంలోనే పెళ్లి చేశారు, నీకు పనులు చేసుకునేటటువంటి తీరిక లేదు, ఇక్కడ పనులు నేర్పాల్సినటువంటి బాధ్యత నాది, నీకు పనులు ఎలా చేయాలో తెలియక చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటావు, నేను కోప్పడుతూ ఉంటాను, నేను కోప్పడుతూ ఉంటేనే కానీ నీకు కొంచెం పని వస్తుంది అని చెప్పేసి అలా పడుతూ ఉంటాను. అంతేకాని మన ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఇంటి సమస్యల్ని, ఇంటి చిన్న చిన్న విషయాల్ని ఎంత సొంత వారైనా సరే వేరే వాళ్ళతో చెప్పడం ద్వారా మన ఇద్దరి మధ్య ఎక్కువగా గొడవలు వచ్చే అవకాశం ఉంది. ఎంత సొంత వారైనా సరే ఇంటి సమస్యలను, ఇంటి గొడవలను ఎప్పుడు బయట వాళ్ళకి చెప్పారో అది తీరని సమస్యగా మారుతుంది. మా అత్త నాకు అప్పుడు ఇదే చెప్పింది, ఇదే నేను నీకు ఇప్పుడు చెప్తూ ఉన్నాను. నా ఇంటికి ఆడపిల్లలు లేని ఇంటికి నువ్వు కోడలుగా వచ్చావు, నువ్వే మా ఇంటికి కూతురు అమ్మ అని చెప్పేసి ఆ కోడలికి చెప్తుంది. అత్త ఎంత మంచిదో కదా. ఇలాంటి అత్త ప్రతి ఒక్క ఇంట్లో ఉంటే ఇల్లు సుఖ సంతాలతో ఆనందంతో ఉంటుంది కదా. మరి మీరేమంటారు?